నమస్తే friends, welcome back to our channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాగి దోశ. ఈ రాగి దోశ చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మంచి హెల్దీగా ఎనర్జీగా బ్రేక్ఫాస్ట్ తినాలనుకునే వారికైతే ఈ రాగి దోశలు బెస్ట్ అనే చెప్పవచ్చు. అలాగే టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా చాలా బాగుంటుంది. రాగుల్లో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉండటం వలన ఈ రాగి దోశలు తీసుకోవటం వల్ల మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే రాగి దోశలు చేయటం కూడా చాలా చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రతిసారి కూడా ఇలా హెల్తీగా రాగి దోశలు చేసుకుని తినచ్చు అన్నమాట. సో మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఇది నేను సూపర్ మార్కెట్లో అందరికీ అవైలబుల్గా ఉంటుంది, అదే తీసుకున్నాను. మీరు రాగుల్ని మిల్లు పట్టించైనా తీసుకోవచ్చు అనమాట. ఒక కప్పు రాగిపిండికి 4 టేబుల్ స్పూన్ వరకు సుజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటాం కదా, అదే అనమాట. 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు అయితే ఈ దోశల్లోకి చాలా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మీ టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోండి. సో పెరుగు అనేది కంపల్సరీ వేయాలని లేదండి. పెరుగు మీకు నచ్చకపోతే స్కిప్ చేసి కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి, సరిపోతుందన్నమాట. దోశలు చాలా బాగా వస్తాయి. పెరుగు వేసుకుంటే ఇంకా టేస్టీగా వస్తాయి అన్నమాట. సో విస్కర్తో ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు దీనిపైన మూతను పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. లేదంటే ఓవర్ నైట్ అయినా పెట్టుకొని మార్నింగ్ దోశలుగా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ పిండి తీసి చూపిస్తాను చూడండి, చాలా బాగా పులిసిందండి పిండి. దోశలు ఇలా ఉండేటప్పుడే దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. పిండి ఇలా ఉంటే దోశలు చాలా చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా పిండిని చూసారు కదా ఎంత బాగా పులిసిందో, చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం దోశలు వేసుకునేటప్పుడు దోశ బ్యాటర్ ఎట్లా ఉంటుందో ఈ పిండి కూడా అదే విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకుని చిన్న డ్రాపు ఆయిల్ని యాడ్ చేసి టిష్యూ పేపర్తో మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. దీనిపైన కొంచెం నీళ్ళను చిలకరించుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకోవటం వల్ల దోశ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం ఒక గరిటెడు దోశ పిండి తీసుకుని ఈ విధంగా మొత్తము ఇలా స్ప్రెడ్ చేసుకోండి. దోశ పలుచుగా, క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగా వస్తుందన్నమాట. సో దోశ వేసిన తర్వాత ఒక డ్రాప్ వరకు ఆయిల్ని మొత్తం కూడా దానిపైన స్ప్రెడ్ చేయండి. సో ఇలా స్ప్రెడ్ చేసి దోశని లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కాల్చుకోవడం వల్ల దోశ క్రిస్పీగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే కొంచెం దోశ సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా కాల్చుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేయాలంటే చేయొచ్చు, లేదు అనుకుంటే ఒకవైపు కాల్చుకొని తీసుకోవచ్చు. మరిలా దోశను కూడా కొంచెం నీళ్ళని చిలకరించుకోండి. ఆయిల్ని ఇప్పుడు వేసుకోవద్దు, ఫస్ట్ వేసుకుంటేనే ఆయిల్ యాడ్ చేయాలి. సో ఇలా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేసుకుని రెండో దోశను వేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడు దోశ వేసినా సరే ఫస్ట్ దోశ అప్పుడు కొంచెం ఆయిల్ని యాడ్ చేసి స్ప్రెడ్ చేసిన తర్వాత దోశ వేసుకోండి. నెక్స్ట్ దోశ వచ్చేసి కొంచెం నీళ్ళని మాత్రమే చిలకరించుకొని దోశని వేసుకోవచ్చు. ఈ దోశ కూడా ఇదే విధంగా కాల్చుకొని తీసేసుకోండి. సో దోశని ఫోల్డింగ్ చేయటం మీకు 3 మెథడ్లో చూపిస్తాను. ఇది వన్ మెథడ్ అనమాట. ఇంకా రెండో మెథడ్ ఎలాంటిదండి చూపిస్తాను. దోశ వేయించుకున్న తర్వాత మధ్యలోకి ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. చేసి ఇలా ఫోల్డింగ్ చేయాలి. చూసారు కదా, చాలా బాగుంది కదా. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇంకో విధంగా కూడా చూపిస్తాను అనమాట. దోశ కొంచెం సాఫ్ట్గా ఇది వేయించుకోవాలి, మరి క్రిస్పీగా అయితే ఫోల్డింగ్ చేసేటప్పుడు చినిగిపోతుందన్నమాట. ఇలా సాఫ్ట్గా దీన్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ దోశని తీసేసుకోవటమే. సో ఇలా ఈ 3 టైప్ ఆఫ్ దోశని మనం చేసేసుకున్నాము. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. దీంతో పాటు ఒక మంచి చట్నీ, ఈ చట్నీ కూడా చాలా బాగుంది. సో ఇలా దోశలను చేసుకొని సర్వ్ చేసుకుంటే హోటల్లో కంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.